గురుభక్తి కలిగిన వాడు. తన గురువు తన మీకు తెలుసు, గురువుగారు నా కుమారుణ్ణి పలానా వాళ్ళు తీసుకుపోయినారంటే నీ గురుదక్షిణ ఏం కావాలని అడిగినాడు. ఆ గురు బిడ్డను తీసుకొచ్చి పాదాల ముందు ఇచ్చినటువంటి మహానుభావుడు. అందుకనే కృష్ణుడు, మా స్వామి చెప్పేవాళ్ళు, కృష్ణుడు ఏ రోజు పుట్టాడు? అష్టమి రోజు. రాముడు ఏ రోజు పుట్టాడు? ఒక రోజే తేడా ఉంటుందట, చిన్న చిన్నదే తేడా ఉంటుందట. కానీ ఇదేమో చురుకైంది, ఫుట్బాల్ లాంటిది. రామావతారం కొన్ని కట్టుబడింది. కాలం ఎట్లయితే నీళ్ళు ఆ పక్క ఈ పక్క ఉంటే కాలువ పోతుందో, కాలువ ఆ పక్క ఈ పక్క గట్టు లేకపోతే నీళ్ళు ఎట్లయితే పాయలు పాయలు అయిపోతాయో, ఆ విధంగా రామావతారంలో రెండు గట్టుల మధ్య నడిచింది ధర్మము. కృష్ణావతారం లేకొచ్చాక అక్కడ తప్పుకున్నారంట చాలామంది. ఇప్పుడు మీకు కూడా తెలిసిందో లేదో, యోగి ఆదిత్యనాథ్ కూడా ఆ పని చేశాడు. 1000 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు కాదు, 60-70 సంవత్సరాలు ఉత్తరప్రదేశ్ని పరిపాలన చేశారు. అక్కడ ములాయం సింగ్ యాదవ్ అంతకు పూర్వం ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఎవరు హయాంలో మనం అయోధ్య మందిరం కట్టాము తెలుసా మీకు? ములాయం సింగ్ యాదవ్లో కట్టలేదు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మనము ఇంకొక ఆయన వచ్చారు, ఆయన ఏదో సింగు, కళ్యాణ్ సింగ్. కళ్యాణ్ సింగ్లో అప్పుడు మనకి మన ప్రధానమంత్రి ఎవరు? కాదు, పివి నరసింహరావు ఉన్నారు. వాళ్ళకి సమన్వయం ఉండేది ధర్మాన్ని నిలబెట్టేకి. అందుకేనంట గీతకు కూడా ముగ్గురు ముద్దు బిడ్డలు ఉన్నారంట. స్వామివారు ఇప్పుడే చెప్పారు. ఎవరు తెలుసా? ముగ్గురు బిడ్డలు. ఒకరు చిత్తప్రజ్ఞులు, ఒకరు కర్మయోగి, ఒకరు భక్తి యోగి. ఈరోజు మీకు 12 అధ్యాయాన్ని ముగించినారు స్వామి. ఇది చాలా మహత్తరమైనటువంటిది. వివేకానంద స్వామి ఎక్కడన్నా వెళ్తే విదేశాలకే మా గురువుగారు మహాభక్తుడు అని చెప్పేవాడట. రామకృష్ణ పరమహంస ఎక్కడన్నా పోతే మా శిష్యుడు పెద్ద జ్ఞాని అని చెప్పేవాడంట. జ్ఞానికి చిహ్నము వివేకానంద, భక్తికి చిహ్నము రామకృష్ణ పరమహంస. కాబట్టి ఈ రెండు ఒక రూపాయికే ఉంటాయి బొమ్మ బొలుసు. అట్లాగా ఎవరికి భక్తి. అందుకేనంట ఇప్పుడు మీకు తెలుసు, అష్టభార్యల్లో ఎవరు తులసి దళంతో స్వామిని పైకి లేపినారు? తులసి దళం అంటే ఏంటి? భక్తి. నేను భక్తికి, నేను పన్నీరుకు లొంగను కన్నీరుకు లొంగుతా. అదే స్వామివారు చెప్పారు, రామకృష్ణ పరమహంస ఈ క్షణంలో నేను పక్కకి వెళ్ళిపోతే అమ్మవారు నాకు కనబడరేమని రాత్రింబగలు అక్కడే ఉండి ఏడ్చాడంట. బుద్ధుడు కూడా తన కుమారుడు సన్యాసి అయ్యి వెళ్ళిపోతుంటే నవ్వినాడంట. అర్జునుడు కూడా ఒక్కసారి ఏడ్చాడంట. ఎప్పుడు ఏడ్చాడు చెప్పండి అర్జునుడు? మనం రోజునే ఏడుస్తున్నాం. ఆయన ఒకసారి ఏడ్చాడట. బుద్ధుడు ఒకసారే నవ్వాడట. మనం ఎప్పుడూ నవ్వుతున్నాం. అందుకే నవ్వించు నవ్వుల పాలు కావద్దు. కలలు కను, కలలు సాకారం చేసుకో. కలగనండి, మోక్షం పొందాలని, మన సాంప్రదాయాన్ని నిలబెట్టాలని కలగనడంలో తప్పు లేదు. దానికి నిరంతరము శ్రమ చేయాల.
చేస్తే కానీ ఈ పని కాదు. అవతారం ఎందుకు చూడు, రాముడు వచ్చాడు, కృష్ణుడు వచ్చారు, ఎన్నో బలమైన అవతారాలు వచ్చాయి. ధర్మస్థాపన ఆ కాలంలో వాళ్ళు చేసి వెళ్ళిపోయారు, ఇప్పుడు లేదు. కాబట్టి వినోబాబా గారు ఒక మాట చెప్పినారు, అయ్యా ఈ భారతదేశానికి ఎప్పుడైతే చిత్తప్రజ్ఞుడు వస్తాడో అప్పుడు ఈ దేశం బాగుపడుతుంది అన్నారు. ఇద్దరు వచ్చారు తెలుసా మీకు ప్రధానమంత్రులు. ఒక ఆయన పివి నరసింహరావు చిత్తప్రజ్ఞుడు, ఇప్పుడు వచ్చిన మోడీ గారు చిత్తప్రజ్ఞుడు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇప్పుడే బాగుపడుతుంది దేశం అని చెప్పినాడు. కాబట్టి చాలామంది ఈయనేమో సాధన ఉండేవాడు, మొన్న అక్కడ వెళ్ళాడు అమ్మవారి దర్శనానికి, కేరళలో అమ్మగారు ఉన్నారు అమృతానందమయ్యి. నా గురించి ఏదైనా ఒక రెండు మాటలు చెప్పిన ఆయన అడిగింది అమ్మ చమత్కారంగా. రామస్య అయినం రామాయణము, రాముడు నడయాడినదే రామాయణమమ్మా, నీ గురించి నేను చెప్పి అంతటోన్యా అని ఆమె మురిసిపోయింది పాపము. ఆయన కౌగులించుకుంటే ఎంటుకలన్నీ పులకరించిపోయి మోడీ గారికి. కాబట్టి మనము ఈ దేశానికి ఇంకా ఇవ్వాల్సి ఇప్పుడే ఎక్కువ పిల్లలు ఇవ్వాల. దయానందుడు, వివేకానంద ఇటువంటి వాళ్ళు చాలా అవసరం ఉంది ఇప్పుడు. ఆ కాలంలో వాళ్ళు ఉన్నారు, దాన్ని బాగు చేసినారు. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు లేరు, అందరూ స్వార్థపరులు అయిపోతున్నారు అన్నమాట. కాబట్టి అందుకే గురుదేవులు ఒక మాట చెప్పేవాళ్ళు, అయ్యా నిన్న అది పిల్ల మన బ్రహ్మచారి చెప్పారు, నలుగురు పిల్లలు కానండి, ఒకరిని సైన్యంలోకి పంపండి, ఒకరిని రాజకీయంలోకి పంపండి, ఒకరిని సంసారానికి పెట్టుకోండి, ఒకరిని సన్యాసం చేయండి, అప్పుడు దేశం బాగుపడుతుందంట. మనమేమో ఇదే చేసేసి మా పని అయిపోయింది, నేను సన్యాసం తీసుకున్నానులే, నా పని అయిపోయింది, నేను పెండ్లాం బిడ్డలంతా ఒక 60 ఏళ్ళు అయిపోయింది వదిలేసిన అనుకుంటున్నాం. కాబట్టి 12వ అధ్యాయంలో ఒక కథ చెప్పుకొని మనకు టైం అయిపోతుంది, ముగిద్దాం. ఏంటి భక్త లక్షణాలంటే స్వాముల వారు చెప్పారు ఎన్నో లక్షణాలు ఉన్నాయని. 12వ అధ్యాయం అంతా భక్త లక్షణాలే. దాంట్లో ఒక్క లక్షణం చెప్పుకుందాం, భక్తుడు అంటే ఎట్లుంటాడో ఆ లక్షణం మనకుందా లేదా విచారం చేసుకుందాం. అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమస్య యజ్ఞస్య స్వాధ్యాయాస్తప ఆర్జవం అని చెప్పాడు. ఇక్కడ అభయం సత్వ సంశుద్ధి అని చెప్పాడు. అభయం ఉండాల, సత్వశుద్ధి కలిగి ఉండాలంట, అతనికి భక్తుడు అని పేరు. మనం చరిత్రలో చూద్దాం, అభయం కలిగిన వాళ్ళు తండ్రి వచ్చి ఏమేమో చేశాడు, నీళ్ళలేక నూకేశాడు, అగ్నిలో నూకేశాడు, విషం తల్లి దగ్గరనే విషం పెట్టించాడు. ఎవరికి మరి ఏమైనా భయపడినాడా? అది అభయం. ఇంకొక అభయం చూద్దాం. నారద మహర్షి మీకు అందరికీ తెలుసు కదా, మొట్టమొదట ప్రపంచంలో విలేకరు ఎవరయ్యా తెలుసా? నారదుడు. ఇప్పుడు వీళ్ళు మేము విలేకరులు విలేకరులు అంటున్నారు. మొన్న ఇంకొక అమ్మాయి అమెరికాకు పోతే మోడీని క్వశ్చన్ అడిగిందట, స్వాములు వారు మొట్టమొదట ప్రేమ అనేది ఏ దేశంలో పుట్టిందంటే ఆ అమ్మాయి నువ్వే చెప్పండి అంట మోడీ. ఆ అమ్మాయి ఏందేందో చెప్పినట్టు ఆఫ్రికాలో పుట్టాడు, అమెరికాలో ప్రేమించుకున్నారన్నమాట. కానీ పిండాకుడు కాదు, మా దమయంతి మొట్టమొదట ప్రేమ, దమయంతి నల్ల దమయంతులు ప్రేమించుకున్నారు.
ఆ ప్రేమ ఇప్పుడు కూడా ఆ కథ చదవండి, దరిద్రం పోతుంది, మీరు అనుకుని పని నెరవేరుతుంది. అది నిజమైన ప్రేమ. ఈ ప్రేమ కాదు పద్దను ప్రేమించి సాయంత్రం మగం చూపు కిందలు పోయేది. కాబట్టి శుభలక్షణాలు కలిగినటువంటి ప్రేమ. వాళ్ళు తన భర్తను ఇంకా చూడండి, అనసూయ కుంటివాడైన తన భర్తను కూడా సూర్యుని కూడా ఆపేసింది. మన చరిత్ర చిన్నది కాదు. అందుకే అక్కడ వాడు చెప్తున్నారంట, రాబోవు కాలమునందున భారతీయులందరూ దేవతలని పూజించేరు పాశ్చాత్య దేశంబులన్నీయో. మనమే దేవతలు మన కాళ్ళ మీద పడతారట. ఇప్పుడు కూడా పడుతున్నారు. పుట్టపర్తిలో, రమణాశ్రమంలో, హిమాలయస్లో మీరు చూడలా, స్వాములకే కాదు సామాన్యులు కూడా పడుతున్నారు. అందుకనే ఈ దేశం ఎట్లాంటిదంటే, ఒక డ్రైవరు బండి ఎక్కుతాడు, చక్రానికి దండం పెడతాడు. ఇంకోడు మడక దున్నుతాడు, దానికి దండం పెడతాడు. ఈ దేశంలో ఉండేది అందరూ కూడా భక్తులే, ధర్మపరులే, రెండో వాళ్ళు లేరు. ఇంకొక మతము, ఇంకొక జాతి, ఇంకొక దేశము మనకు జ్ఞానము నేర్పించాలనుకుంటే వాళ్ళు అజ్ఞానులు, గుర్తుపెట్టుకోండి. మనం ఏమిటంటే అధ్యయనం చెయ్యక వాళ్ళు చెప్తా అంటే మనం వినుకుంటూ ఉన్నాం. మనం ఫుట్బాల్ లాగా ఉండాల, మట్టి ముద్ద లాగా కాదని చెప్తున్నారు వివేకానంద స్వామి. అప్పుడు ఈ నారద మహర్షి మీకు తెలుసు, అతని పేరు ముందు నారదుడు ఎవరూరు గురువు అయినారు తెలుసా? ప్రహ్లాదునికి. ఈ మన రామాయణం రాసినటువంటి కర్త వాల్మీకి ఎందరికో గురువు. ఆయన చనువు ఎటువంటిది అంటే భాగవతంలో చెప్తారు, చాలా చక్కగా ఉంటుంది ఆ చనువు. ఏదన్నా అర్జెంటుగా పని ఉందని చెప్పేసి విష్ణువు చెప్తాడంట నారదునికి, అయ్యా అమ్మగారు ఉన్నారు, వెళ్ళి కనుక్కొని రాపై తీసుకొని రాపంటే ఈయన పోయాల కరెక్ట్గా అమ్మ స్నానం చేస్తుందంట. చేస్తే ఆ పక్కన నిలబడి అమ్మని అడుగుతాడంట, అమ్మ స్వామి ఇట్లా పంపించి, అంత చనువంట, గుర్తుపెట్టుకోండి, నారదుడు సామాన్యుడు కాదు. అది వర్ణిస్తూ గురుదేవులు భాగవతంలో వర్ణించారు దాని గురించి. అంత నమ్మకము. ఈ పొద్దు కొన్ని దేశాలు బ్యాన్ చేసినాయి ఈ మతస్థులు ఈ దేశానికి రాకూడదని. ఎందుకో వాళ్ళు ఎక్కడ పోయినా బాంబులు పెట్టడము, అమ్మాయిలు ఎత్తుకొని పోవడము చెడ్డ పనే, మంచి పని అనేది దాంట్లో ఉండనే ఉండదు. అప్పుడు వాళ్ళని చూసి ఎట్లా, అందుకెందుకు ఒక మాట మా స్వామి చెప్పాడు, కాషాయం ఖద్దరు కాకి ఈ మూడు బాగుపడితే ప్రపంచం బాగుపడుతుందంట. ఏంటిది? కాషాయం ఖద్దరు కాకి, ఈ మూడుట్లోనే ప్రపంచం కట్టుబడి ఉంటుంది. ఇక గురుదేవులు ఒక చిన్న కథ చెప్పేవాళ్ళు. ఒకసారట ఒక సాధు వాళ్ళ ఇంటి ముందు భిక్షకు వచ్చాడట, ఒక ప్రతివర్తి ఇంటికి వస్తే ఆమె బంగారు గ్లాసుతో ముగ్గేస్తుందంట. ఈయన ఏం చేశాడు, బిచ్చాందేహి బిచ్చాందేహి అని అడగాడంట. అయ్యో పాపం తెచ్చిస్తాను, ఆ గ్లాస్ ఆడే పెట్టిపోయిందంట. ఈ సాధువు ఏం చేశాడు, అది కింద పోసినాడు, ముగ్గుపిండి జోళ్ళు వేసుకున్నాడు దాన్ని. స్వామి ఇక్కడ బంగారు గ్లాసు పెట్టినని ఏమైంది అన్నట. అంతా బ్రహ్మమేనమ్మా, ఎవరు చూసినారమ్మా, బ్రహ్మం బ్రహ్మమ్మమ్మ అన్నట. ఆమె కూడా మంచి వేదాంతం తెలుసుకుంది, బ్రహ్మమే కదండి, ఒక కట్టి తీసుకుని స్వామిని వేడి మోదింది రెండు. ఏందమ్మా అలా కొడుతున్నావు, కొట్టేది కొట్టించుకునేది అంతా కొట్టి కొట్టి అన్ని బ్రహ్మమే పో అన్నట్టు. అప్పుడు జోబీలోంచి గ్లాస్ బయటకు వచ్చిందంట.
అందుకనే ప్రతివర్తలు తయారు కావాలన్నా గురువుల మీద ఆధారపడి ఉంటుందని చెప్పి మీరు కర్ణాటకలో సినిమా ఉంది, మీరు చూస్తానంటే మీ లైవ్లో కొట్టండి, 20 సార్లు చూసినది ఆగిపోదు. ఒక సన్యాసి కథ. భూమండలం అంతా చెడిపోయిందంట, తాగుడు వ్యభిచారం అన్ని రకరకాలుగా చెడిపోయిందంట. ఇప్పుడు కూడా చాలా మంది పోయిందిలే, మీకు చూస్తే మనసు పెట్టి చూస్తే కనబడుతుంది. అప్పుడు నారదుడు చూసి అక్కడ పోయి వీళ్ళిద్దరూ రామాయణం చెప్తున్నారంట. ఎవరు? ఈ పరమాత్మ, ఈ మల్లికార్జున స్వామి భ్రమరాంబకు ఆధ్యాత్మ రామాయణం అంటారు, అది చెప్తున్నారంట. స్వామి మీరేమి రామాయణం చెప్పి కూర్చున్నారు, భూలోకం ఏమైపోయింది, ఎవరు పిచ్చి కూడా పెట్టలేదు నాకు అన్నాడు. అదే సిద్ధగంగా అవతారం. ఇది టుమ్కూరు దగ్గర ఉంది పెద్ద ఆశ్రమం. రోజు 15,000 మంది పిల్లలకు వాళ్ళు భోజనం పెడతారు, అన్నీ చేస్తారు. కాబట్టి ఇప్పుడు మనకు ఇటువంటి లక్షణాలు ఏవైతే గొప్ప లక్షణాలు ఉంటాయో అది 12వ అధ్యాయంలో చూపుతుంది. ఈ నారద మహర్షి ఏం చేశాడు, అక్కడ కూర్చున్నాడు. ఏ వాల్మీకి ఉన్నప్పుడు వాల్మీకి కూర్చొని ఇవన్నీ చెడ్డ పనులు చేసి తీసుకుంటున్నాడు కదా ఆదాయం అంతా. అప్పుడు నారదుడు వచ్చాడు. అంతకు ముందర ఆయనకి ఇద్దరు మనుషులే కనపడినారంట. ఎవరో ఒకడు ఇప్పుడు మనకంటే గొప్పోడు వచ్చాడు అనుకో, మనం భయపడతాం. మనకంటే చిన్నోడు ఉండే మనం వాడు భయపడతాడు, మనం ధైర్యంగా ఉంటాం. రెండే జాతులు ఉంటాయి గుర్తుపెట్టుకోండి. మూడవ జాతే భక్తుడు. రెండు జాతులు ఏంటివి? సామాన్య జాతులు. ఏంటివి అవి? నీకంటే పెద్దవాళ్ళు వస్తే భయపడేది, నీకంటే చిన్నవాళ్ళు వస్తే నువ్వు ధైర్యంగా ఉండి వాళ్ళు భయపడేది. ఈ రెండు రకాల మనుషుల్ని చూశాడంట. ఎవరు? వాల్మీకి రత్నాకరుడు. ఆ పేరే చెప్పుకుందాం. అప్పుడు ఇట్లా భయపడే, స్వామి నువ్వెందుకు కొడతావు, ఇది తీసుకో అని చెప్పి ఇచ్చేసేవాళ్ళట. కొందరు ఏ ఏమిది అని తిరగబడేది. అట్లా జరుగుతుందంట. నారదుడు వచ్చాడు కొన్ని సంవత్సరాలకి, ఆయనకు ఇంకొచ్చింది. ఇప్పుడు నారదుడు వచ్చి అక్కడి నుంచి నవ్వుకుంటూ వచ్చినాడు. తా బ్యాగుదే అన్నాడు. నవ్వుకుంటూ వచ్చినాడు. ఏం భయం లేదా నీకు? నేను ఇద్దరు రకము మనుషులు చూసా, ఒకరు నన్ను చూస్తే ఎదిరిస్తున్నారు, కొందరు భయపడుతున్నారు, నీవే రకం అన్నాడు. నేను మూడో రకం అన్నాడు. నేను భయపెట్టను, భయపడను. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, నిజమైన లక్షణము భక్తునికి ఏంటి? ఇతరులు భయపెట్టకూడదు, తాను భయపడకూడదు. చూడండి ఎంత గొప్ప అర్థం ఇచ్చారో నారద మహర్షి. అప్పుడు స్వామి నా పరిస్థితి ఏంటి, నాకు భయపడేదన్నా ఉంది, నాకంటే చిన్నోళ్ళు వస్తే భయపెడతా, రెండు ఉన్నాయి నాకు అన్నాడు. నువ్వు నేను సామాన్య మానవుణ్ణి, పాపం అంతా నీ నెత్తిన పడింది అన్నాడు. పాపం అంటే భయం చుట్టుకుంది. స్వామి ఈ పాపం ఎట్లా పోవాలన్నాడు. పో నీ పెండ్లాం బిడ్డలు అడుగు పో అన్నాడు. పోయినాడు. పోతే వాళ్ళు అడిగినారు, ఏమి నా పాపం తీసుకుంటారు మీరంటే, ఏం కూలి చేసి మమ్మల్ని పోషించారు, నీకెవరు చెప్పారు ఈ పని, మేము చెప్పామా, నీ పాపం తీసుకోమన్నారు. మళ్ళా పరిగెత్తి వచ్చాడు, కాళ్ళ మీద పడ్డాడు. కాళ్ళ మీద పడితే అప్పుడు మీకు ఏం జరిగిందో అదంతా వర్ణించింది. అప్పుడు ఆయన కూడా రామ్ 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 అనుకుంటూ, అందుకే కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖ వందే వాల్మీకి కోకిలం. ఆయన కోకిల అని పేరుంది.
పాపము ఘంటసాల రాకముందు ఆయనే వచ్చింటే ఈయనే గొప్పోడు అయిండేవాడు. నా ఎవరు వాల్మీకి మహర్షి. అంతా ఆయన కంఠము, ఆయన గానము, ఆ రామాయణాన్ని అంతా గానముతో మొట్టమొదటి శ్లోకం ఇది రామాయణంలో చదవండి. కాబట్టి ఎప్పుడు అందుకే చెప్తాడు, ఏది తెలుసుకుంటే నీకు గంధర్వ గానువుడవుతావో, ఏది తెలుసుకుంటే జనన మరణములు లేవో, ఏది తెలుసుకుంటే నువ్వు ఇంకా తెలుసుకోవాలనేది లేదో, ఏది తెలుసుకుంటే సర్వ సంశయాలు అయిపోతాయో, ఏది తెలుసుకుంటే నీకు ముక్తి కలుగుతుందో దాన్ని తెలుసుకో. అది తెలుసుకున్నాడు. గానం కవిత్వము దొబ్బుకుంటూ వచ్చింది లోపల నుంచి, అదే రామాయణంగా రాసేశాడు. అప్పటికి రాముడు పుట్టలే. ఇది మీకు బాగా చదవండి. తర్వాత అదే చెప్తాడు అక్కడ, అమ్మా నీ భర్త నువ్వేదో పెళ్లి చేసుకుంటాడు అనుకుంటున్నావో, మిన్నే విరుగుపడినా నీ భర్త అట్లా వాడు కాదు. అటువంటి క్వాలిటీ లక్షణాలు ఉంటాయి వాళ్ళలో, ఈ భక్తుల్లో. మనకేమిటి, తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా, మనకు డబ్బు కనపడితే ఓ రకమో ఇంకో రకమో మారిపోతుంటాం మనం. క్షణ క్షణము చిత్తం మారినట్టు మనం కూడా మారిపోతుంటాం. కాబట్టి ఇది భక్తి కాదయ్యా, అభయం. ఏంటి మళ్ళీ చెప్పండి అందరూ ఒకసారి, అభయం. అభయం అంటే ఏంటి? రెండు లక్షణాలు, ఇతరులకు భయపడకూడదు, నువ్వు ఒకరిని భయపెట్టకూడదు. అవి రెండు పొయ్యి భయపడేది భయపెట్టేది. మూడోది భయపడని మీరు వచ్చినప్పుడు మీరు భక్తులు అవుతారు. అది ఆ లక్షణాలు ఇంకా స్వామివారు చాలా చెప్పారు, కాలం అతీతమై ఉంటుంది. మనం ఈ కార్యక్రమానికి ఇది 100వ యజ్ఞము. నేను 20-30 దానిలో కూడా రావడం జరిగింది. నన్ను అడగాల్సిన పని కూడా లేదు. మా శివారెడ్డి అయితే, మా భువనేశ్వర్ అయితేనేమి, అయితే భువనేశ్వర్కే ఇట్లాంటివి కూడా సాలవు. ఆయనకు బాగా మంచి మంచి ఫుట్బాల్ ఆడాల, ఇంకా అవన్నీ చాలా చెప్పాలా, అప్పుడు సంతోషపడిపోతాడు అని రకరకాలు చెప్పాల. చిత్ర వైచిత్రం అయినటువంటివన్నీ చెప్పినప్పుడు ఇంకా చాలా ఆనందపడతాడు. మాకు తెలియకుండా కూడా మా పేరు వేసుకోవడము చాలా ఆనందదాయకము. ఇటువంటి క్షేత్రానికి తీసుకురావడము. ఇంకోటి ఏంటంటే మా స్వాముల వారు, ఇంకోటి ఏంటంటే మాకు స్వాముల వారు ఎక్కువ ప్రచారాల్లో తిరుగుతుంటారు. ఈ మధ్య అక్కడ జరిగింది అనంత పద్మనాభ దగ్గర, అప్పుడు వర్షాలు ఎక్కువైనాయి, మాకు ఇక్కడ ప్రోగ్రాం కూడా రాలేకపోయినాము. దానికి కూడా మీకు ఏం చెప్పలేకపోయినాము. దయచేసి సభామూలకంగా చెప్తున్నా, మా గురుదేవులు అనేవాళ్ళు పీట ముఖ్యం కాదయ్యా, మాట ముఖ్యము. ఎక్కడన్నా మన పేరు వేస్తే పొయ్యి తీరాలా, లేకపోతే వెంటనే వాళ్ళకు ఒక లెటర్ రాయడమో ఒక మాట చెప్పాలా. చెప్పలేకపోయింది అన్నిదా భావించకదండి. స్వామివారు అయితేనేమి, శివారెడ్డి గారు అయితేనేమి, మీ కమిటీ మెంబర్లందరూ కూడా కొన్ని కారణాల వల్ల రాలేకపోవడం జరిగింది. హరి ఓం తత్సత్. హరి ఓం.